అందరికీ నమస్కారం. మరో మూడు రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతోంది. ఈ చిన్న పరిహారంతో మీరు తప్పించుకోండి. కుంభరాశి వారి యొక్క జాతక ప్రకారం వారికి మరో మూడు రోజుల్లో భారీ ప్రమాదం అనేది చోటు చేసుకోబోతోంది. ఈ భారీ ప్రమాదం నుంచి వారిని వారు ఎలా కాపాడుకోవాలి, కుంభరాశి వారు వారికి వచ్చేటటువంటి ఈ యొక్క ప్రమాదాన్ని ఎలా వాళ్ళు దూరం చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి వారికి రాబోయేటటువంటి రోజుల్లో మిశ్రమ ఫలితాలనేవి గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ, తృతీయ స్థానాలలో గురు రాహువుల సంచారం, అష్టమ నవమ స్థానాలలో కేతుగ్రహ సంచారం, లగ్నంలో శని సంచారం, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి అవకాశాలు చేతికి అంది వస్తాయి. ఇక అదేవిధంగా వ్యాపారాలు బాగా విస్తరించటం అనేది జరుగుతుంది. ప్రజాకర్షణ పెరుగుతుంది. సంతానం పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది. లిఖితపూర్వక వ్యవహారాలలో జాగ్రత్త వహించటం మంచిది. మీకేమాత్రం సంబంధం లేని వివాదాలకు మీరే కారణమని ప్రచారం జరగడంతో మీరు కాస్త మానసిక ఒత్తిడికి లోనవుతారు. ఆత్మీయులతో విభేదాలు కొద్ది కాలం చికాకును కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు చాలా అవసరం. మోకాళ్ళు, పాదాల నొప్పులు, ఈఎన్టీ సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వారు రహస్యంగానే రుణాలు చేస్తారు. రహస్యంగానే దానాలు, సహాయాలు కూడా చేస్తారు. ఆదాయ మార్గాలు అప్పటికప్పుడు ఏర్పడతాయి. పూజలలో ఇంట్లో నాగబంధం కుంకుమను ఉపయోగించటం మంచిది. సమాజంలో మీ ప్రతిష్ట పెంచే విధంగా ఒక అవకాశం అనేది వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కూడా బావుంటుంది. తలపెట్టిన శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఉన్నత ఉద్యోగం లభించటంతో పాటుగా స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. సంతానానికి సంబంధించిన విద్యా విషయాలలో ఖర్చు ఎక్కువవుతుంది. ఎందుకు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక భూములు, ఇళ్లు క్రయ విక్రయాలలో లాభపడతారు. వైరివర్గంతో తాత్కాలికంగా సయోధ్య కుదురుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో అధికంగా జోక్యం చేసుకునే వాళ్లకు ప్రాధాన్యత తగ్గించి వాళ్లను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు.
పోటీ పరీక్షలలో విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగం మొదలైనవి లాభిస్తాయి. రాజకీయ పదవి ప్రాప్తి లభిస్తుంది. నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి. కొంతకాలం రక్త సంబంధీకులతో విభేదాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా కుంభరాశి వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కఠినమైన క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని మీరు ఒక గాడిలోకి తీసుకొస్తారు. అనారోగ్య సమస్యలు మీ దరిదాపులకి చేరకుండా మీ ప్రయత్నం మీరు చేసి దాంట్లో విజయం సాధిస్తారు. వెన్ను నొప్పి కాస్త బాధిస్తుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చినా కూడా ప్రయోజనాలు మాత్రం ఆలస్యంగా ఆచరణలోకి రావడంతో మీరు ఆ విషయంలో సంతృప్తి చెందరు అని చెప్పి చెప్పుకోవాలి. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. విదేశాల నుంచి వచ్చిన ధనంతో విలువైన స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా వినని మొండి వాళ్ళు మీ మాట వినడం బంధువులలో ఆశ్చర్యానికి కారణమవుతుంది. మిత్రుల సహకారం, ప్రోత్సాహం వల్ల మీలో నిద్రాణమైన ప్రతిభా పాటవాలు వెలికి వస్తాయి. ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులు మొదలైన వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. టీవీ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. వివాదాలకు దూరంగా ఉండాలని భావించినా కాలం అందుకు సహకరించదు. ఇక అదేవిధంగా సాంకేతిక విద్యారంగంలో ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు బాగా రాణించటం జరుగుతుంది. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఆపదలు తప్పుకుంటే మిగిలేది అదృష్టమేనని గ్రహించబడండి. స్థిరాస్తుల వ్యవహారాలలో పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. చాలా సందర్భాలలో కృషి ఫలిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు జ్ఞానచూర్ణాన్ని సేవించటం మంచిది. సరస్వతి తిలకాన్ని నుదుటన ధరించడం, మేధాదక్షిణమూర్తి రూపును మెడలో ధరించటం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. కుంభరాశిలో జన్మించినటువంటి ఎవరైతే సినీ కళాకార పరిశ్రమలలో ఉన్నటువంటి వారు ఉన్నారో అలాంటి వారికి అంత అనుకూలంగా అనిపించని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకచోట భూమిని అమ్మి వేరొక చోట కొనే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎక్కడైతే మీరు ముందులో కొనుగోలు చేశారో అక్కడ మీరు కొన్నటువంటి భూమి రేటు పెరగడంతో దాన్ని మీరు సెల్ ఆఫ్ చేసి దాంట్లో వచ్చేటటువంటి లాభంతో మరొక చోట మీరు కొత్త భూమిని కొనడం జరుగుతుంది. న్యాయబద్ధంగా మీకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను కోర్టు ద్వారానే సంపాదించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు బంగారు ఆభరణాలు కొని ఇవ్వాలనే మీ కోరిక నెరవేరుతుంది. సమాజంలో అఖండ జ్యోతి లభిస్తుంది. ముఖ్యులతో పరిచయాలు పెరుగుతాయి. సమాజంలో ఉన్నత వర్గాన్ని శాసించే స్థాయికి ఎదగడం అనేది చూస్తారు. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. కలలు కన్న గమ్యాన్ని చేరుకుంటారు. మీపై వచ్చిన ఆరోపణలు, నిందలు మరుగున పడతాయి. చాలా మంది మీ పట్ల నమ్మిక కలిగిన వాళ్ళు సమస్యలు చెప్పుకుంటారు. అలాంటి వారి యొక్క సమస్యలు పరిష్కరించి మీరు ఎక్కువ శాతం స్త్రీల యొక్క సమస్యలను పరిష్కరించటంతో వారి దగ్గర మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోగలుగుతారు. దూర ప్రాంత యానం లాభిస్తుంది. దూర ప్రాంతంలో విద్య అభ్యసించగలుగుతారు. వైవాహిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు చట్టపరంగా విడిపోవడం అనివార్యమవుతుంది. ప్రేమ వివాహాలనేవి కలిసిరావు. పునర్వివాహం కోసం ప్రయత్నించే వారికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారు అఘోర పాశుపత హోమం చేయాలి. రాహుకేతు గ్రహ దోష పరిహార కంకణం లేదా రూపు ధరించాలి. సహోదర సహోదరి వర్గానికి రహస్యంగా మీరు చేసిన ఆర్థిక సహాయం వల్ల గృహంలో అశాంతి అనేది ఏర్పడుతుంది. చేతగాని వాళ్లకు, ఎందుకు పనికిరాని వాళ్లకు, సోమరిపోతులకు మీరు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇంత బాగున్నటువంటి కుంభరాశి వారికి మరో మూడు రోజుల్లో భారీ ప్రమాదం ఎలా జరగబోతోంది? ఈ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోదాం. ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి ఆడపిల్లలు ముఖ్యంగా ఈ ప్రమాదంలో పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ రేపు ఎవరిని నమ్మలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆడపిల్లలు ఎవరైతే ప్రేమలో ఉన్నారో అలాంటి వారికి ముఖ్యంగా ఈ భారీ ప్రమాదం అనేది వారి యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతోందని చెప్పుకోవచ్చు. వారు ప్రేమించినటువంటి వ్యక్తి వల్ల వీళ్ళు మోసపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆడపిల్లలు ఎవరినైతే ప్రేమించారో, ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే నమ్మారో వారే వీరి యొక్క జీవితాన్ని నాశనం చేసేటటువంటి పరిస్థితులు వస్తాయి. వాటి నుంచి బయటపడటానికి మీరు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యుయేషన్స్ అనేవి ఏర్పడతాయి. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు మీరు ప్రేమించిన వ్యక్తి అయినా, ఎంతో నమ్మకమైన వ్యక్తి అయినా, పెళ్ళయ్యాక మీ భర్త, పెళ్లి కాకముందు మీ తండ్రితో తప్ప ఇంకా ఎవరితోటి మీరు ఎక్కువ చనువుగా ఉండకుండా, ఒకవేళ ఉండవలసి వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినా మీ తండ్రి లేదా మీ భర్త లేదా మీ సహోదరుల యొక్క సహాయంతోనే బయటకు వెళ్లే ప్రయత్నం చేయండి. ప్రేమించిన వ్యక్తులని ఎక్కువగా నమ్మకండి. ముఖ్యంగా వారి యొక్క వేర్ అబౌట్స్ ఏంటి, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఏవి తెలియకుండా తొందరపడి మీరు మాత్రం వారి యొక్క ఉచ్చులో పడిపోకండి. వాళ్ళు మీ పట్ల పన్నాగంతో మీ యొక్క జీవితంలోకి రావడం జరుగుతోంది. అందరికీ ఇలా జరుగుతుందని కాదు, కానీ కొందరి విషయంలో ఇలా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి భారీ ప్రమాదం ఎలా వస్తుంది అంటే మీరు నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళటంతో వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుని మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటం అనేది జరుగుతుంది. అది మిమ్మల్ని సోషల్ మీడియా ద్వారా స్ప్రెడ్ చేయటం కానీ, లేదా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్తో మీ గురించి తప్పుగా మాట్లాడుతూ మిమ్మల్ని హేళన చేయటం కానీ, మీరు మనసు నొచ్చుకునేటటువంటి పరిస్థితులు తీసుకురావడం కానీ జరుగుతుంది. ఇలాంటి భారీ ప్రమాదం వల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళు ఒక చిన్న పరిహారాన్ని చేసుకుంటే మీరు ఇలాంటి ప్రమాదాల్లో పడుతున్నప్పుడు మీ యొక్క మనసు అనేది మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. మరి మీరు చేసుకోవాల్సినటువంటి ఆ యొక్క చిన్న పరిహారం ఏంటి అంటే కనుక, వీలైనంత వరకు కుంభరాశి వారు ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో శివాలయ దర్శనం చేసుకోండి. శివాలయ దర్శనం చేసుకోవటం ద్వారా మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి ఇటువంటి ఆపదల నుంచి మీరు బయటపడగలుగుతారు. శివుని యొక్క ఆశీస్సులు మీపై ఉండడంతో ముఖ్యంగా కుంభరాశి వారికి శివుని ఆశీస్సులు ఎంత ఉంటే అంత బాగా వారి యొక్క జీవితం ముందుకు వెళ్తుంది. కాబట్టి ఆడపిల్లలు శివుని యొక్క ఆశీస్సులు ఇంకా ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా సందర్శించుకోండి. ఇలా చేస్తూ ఉండడం, సింధూరాన్ని నుదుటన ధరించడం ద్వారా మీకు రాబోయేటటువంటి ఈ ఆపదల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ముఖ్యంగా ఆ ఆపద మీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది. శుభం. మరి చూశారు కదా, ఈ యొక్క కుంభరాశి వారికి మరో మూడు రోజుల్లో రాబోయే ఆపద ఎలా రాబోతోందో. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.